Hi guys, Ladakh వెళ్ళడానికి అయితే నేను రెడీ అవుతున్నా పొద్దు పొద్దునే. Ladakh వరకు అయితే ఇప్పుడు బైక్ ride చేసుకుంటే ఇక ఇదే బండిని తీసుకొని పోతున్నా. ఇప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉన్నా. ఇక్కడ నుంచి నేను బైక్ ride స్టార్ట్ అవుతున్నా. ఇక్కడ నుంచి దగ్గర దగ్గర ఎయిట్ థర్టీ ఫోర్ కిలోమీటర్ అయితే చూపిస్తుంది నాకు. రెండు రోజులు పడుతుంది. మధ్యలో ఎక్కడైనా ఒక రోజు స్టే చేసి ఇక్కడ నుంచి అక్కడ నుంచి అక్కడికైతే నాన్ స్టాప్గా కొట్టేస్తా. ఇగో మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి అయితే వీడియో తీస్తున్నాడు. ఇక వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే నేను స్టార్ట్ అవుతున్నా. ఇక్కడ నుంచి నాకు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర అయితే నా బండి రీడింగు ఒక లక్ష పదివేల కిలోమీటర్లు అయితే క్రాస్ చేసింది. ఒక లక్ష పదివేల కిలోమీటర్లు తిరిగిన ఇప్పుడు ఇదే బండి మీద రోడ్లు అస్సలు బాగుండవంట లదాఖ్కి. ఇప్పుడు అదే Ladakh నేను వెళ్ళి చూపిస్తున్నా. పొద్దు పొద్దున్నే స్టార్ట్ అవుతున్నా. ఇక్కడ నుంచి లదాఖ్కి పద్దెనిమిది గంటలు చూపిస్తుంది నాకైతే జర్నీ. ఈరోజు ఫుల్ డే మొత్తం పగిలిపోవాలి బండికి నాకు ఇద్దరికి కలిపి. ఇక్కడ స్టార్ట్ చేస్తే మళ్ళీ ఎక్కడ ఆగుతానో, కానీ రెస్ట్ ఇచ్చుకుంటూ పోవాలి బండికి కూడా. ఎందుకంటే చిన్న బండి కాబట్టి పాపం అంత దూరం నుంచి బాగానే తీసుకొస్తుంది నన్నైతే. పొద్దు పొద్దున్నే పొగ మంచు. ఇప్పుడైతే ఇక్కడ ఎండ ఎండ వచ్చింది కాబట్టి కొంచెం తగ్గుతుంది. ఇంతకుముందు అయితే మస్తుండే. డిసెంబర్ ఆ నెలలో వచ్చి చూస్తే కానీ ముందున్న ఇగో ఈ సైకిల్ మీద పోయే వ్యక్తి కూడా కనిపించనే కనిపించాడు ఈ రోడ్ల మీద అయితే అస్సలు. నేను యాక్చువల్లీ నా బైక్ ride నేను ఢిల్లీ వరకే అనుకున్నా, కానీ పంజాబ్ వరకు అనుకున్నా. కానీ నేను క్యాప్షన్లో నేను మెన్షన్ చేసింది అయితే ఢిల్లీ వరకే. కానీ ఇప్పుడు నేను వెళ్ళేదైతే Ladakh. ఎవరు ఎంతమంది ఆపినా కానీ అంత దూరం పోవాలి, రావాల్సిందే. అమృత్సర్లోకి ఎంటర్ కావడానికి ఇది ఎంత పెద్దగా కట్టిరో చూడండి, కమాన్ లాంటిదే, చాలా పెద్దగా ఉంది. ఇక్కడ నుంచి స్ట్రైట్ వెళ్తే ఢిల్లీ, ఇక్కడ నుంచి మనకు లెఫ్ట్ వెళ్ళాలి. లెఫ్ట్ చూపిస్తుంది, లెఫ్ట్ కొట్టేస్తే మనం ఇప్పుడు పంజాబ్ border దాటేసి జమ్మూ అండ్ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్ అది దాటి ఇప్పుడు ఇక్కడ ఏదైనా ఒకటి తినేస్తా. అమ్మా. హాయ్ గాయస్, ఇప్పుడు నేనైతే ఇక్కడ నేను మార్నింగ్ టిఫిన్ చేయడానికి ఇక అన్నయ్య ఏదో ఇచ్చిండు. టేస్ట్ అయితే బాగుంది కానీ భయ్ ఉస్కా నామ్ క్యా
छोले भटूरे,
ఫిర్ సే బోలో.
छोले भटूरे खाए थे,
छोले भटूरे और क्या क्या है आपके पास?
छोले भटूरे, छोले चावल।
చోలే భటూరే అంట, బాగుంది. నేను ఇంతకుముందు మీకు చూపించిన కదా అదే చోలే భటూరే, చోలే చావల్. చావల్ అంటే రైస్ కదా. ఓకే, ఇంకా బైక్ ride స్టార్ట్ అవుతా నేనైతే. ఇక్కడ నుంచి ఇంకా బైక్ ride. భయ్యా భయ్యా ఇక్కడ టిఫిన్ తిని ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నా. నెక్స్ట్ హిమాచల్ ప్రదేశ్ క్రాస్ చేసి జమ్మూ అండ్ కాశ్మీర్లోకి అయితే ఎంటర్ కావాలి. ముందు వెళ్ళిన తర్వాత జమ్మూ అండ్ కాశ్మీర్లో హిమాచల్ ప్రదేశ్ వరకు అయితే మన సిమ్ కార్డులు పనిచేస్తాయి. ఇది దాటిన తర్వాత మన సిమ్ కార్డులు అయితే పనిచేయవు. జమ్మూ అండ్ కాశ్మీర్ అది మొత్తం సపరేట్ ఉంటుంది. హిమాచల్ ప్రదేశ్ వరకు అయితే మన సిమ్ములలో సిగ్నల్ ఆటోమేటిక్గా కట్ అవుతాయి జమ్మూ అండ్ కాశ్మీర్లోకి వెళ్ళంగానే. పఠాన్కోట్ డిస్టిక్ ఇక్కడ నుంచి ఇక్కడ నుండి అమృత్సర్ నుంచి హండ్రెడ్ కిలోమీటర్స్ క్రాస్ చేసిన, ఇంకొక సెవెన్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంది నాకైతే. పంజాబ్లోని అమృత్సర్ నుంచి బైక్ ride చేసుకుంటా one fifty one sixty kilometre దూరం తర్వాత ఇగో నేనైతే ఇప్పుడు జమ్మూ అండ్ కాశ్మీర్లోకి అయితే ఎంటర్ అవుతున్నా. ఇగో ఇప్పుడు నేను నేనున్నదైతే నేను ప్రజెంట్ ఉన్నదైతే ఇగో ఇదేమో పంజాబ్ border. ఇగో ఇక్కడ స్టేట్ వెళ్తే జమ్మూ అండ్ కాశ్మీర్. ఇప్పుడు నేను బార్డర్లకు అయితే ఎంటర్ అవుతున్నా. ఇక్కడ బస్సులు కూడా ఇగో ఇక్కడ వచ్చి ఆపేసిర్రు. ఇక్కడ నుంచి ఎలో లేదనుకుంటా ఈ బస్సులకు అయితే. సపరేట్ బస్సులు పోవాలో లేకపోతే వీళ్ళు ఎక్కడైనా టూరిజం కోసం వచ్చిర్రు. అది అది ముందుకు వెళ్ళిన తర్వాత ఇగో ముందు చూసుకోవచ్చు మనం, welcome to Jammu and Kashmir. ఇగో నేనైతే ఎంటర్ అయిపోయినా జమ్మూ అండ్ కాశ్మీర్ బార్డర్లాగా అయితే. ఇక్కడ కొంచెం ముందుకెళ్ళిన ఇక్కడ నుంచి అయితే ఎంటర్ అయిపోయినా. రైట్, ఇది జమ్మూ అండ్ కాశ్మీర్. ఇక్కడ సైడ్కి వస్తే పాపుతా నేను.
నేనైతే ఫైనల్గా జమ్మూ అండ్ కాశ్మీర్లోకి అయితే ఎంటర్ అయిపోయినా. ఈ టోల్ గేట్ దాటేస్తే ఇది బార్డర్లో ఉంది ఈ టోల్ గేట్. ఈ టోల్ గేట్ దాటిన తర్వాత మనమైతే పూర్తిగా జమ్మూలోకి అయితే ఎంటర్ అయిపోతాం. Jammu and Kashmir different different separate సపరేట్గా ఉంటాయి. ఇక్కడైతే మన సిమ్ కార్డులు అయితే అస్సలు పనిచేయవు. మీకు ముందుకు వెళ్ళి చూపిస్తా. మన సిమ్ కార్డులు అనేది ఆటోమేటిక్గా సిగ్నల్ కట్ అయిపోతాయి. ఇక్కడ సపరేట్గా సిమ్ కార్డులు తీసుకోవాలి మనం. మీకు ఇక్కడ బైక్ నేను సైడ్ ఆపేసి మీకైతే క్లారిటీగా చూపిస్తా. మొబైల్ డేటా ఆన్లో ఉన్నా కానీ మనకైతే సిగ్నల్ అయితే అస్సలు చూపించదు. నేను ఓన్లీ ఇక్కడ
ఇగో మీరైతే ఇగో ఇక్కడ చూసుకోవచ్చు క్లారిటీగా, డేటా ఆన్లో ఉన్నా కానీ మనకు సిగ్నల్ అయితే ఏమాత్రం చూపించదు. ఇక్కడ సిగ్నల్స్ అయితే ఆటోమేటిక్గా కట్ అయిపోతాయి. నేను కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత నేనైతే ఒక కొత్త సిమ్ కార్డ్ అయితే తీసుకోవాలి. జమ్మూ అండ్ కాశ్మీర్లకు అయితే ఫైనల్గా ఎంటర్ అయితే అయిపోయినా. రోడ్ చూడండి ఒకసారి ఎంత దారుణంగా ఉందో. ఇది ఒక కాలువ అనుకుంటా, చిన్న ఏరు. వర్షాకాలంలో అయితే ఇక్కడ నుంచి రోడ్డు క్రాస్ చేయడానికి చాలా ఇబ్బంది ఉంటుంది అని నేనైతే అనుకుంటున్నా. అమ్మా ఏం రోడ్లు రా బాబు ఇవి. నాకైతే ఇక్కడ నుంచి ఇంకొక
సెవెన్ హండ్రెడ్ కిలోమీటర్ దూరం అయితే ఉంది. సెవెన్ హండ్రెడ్ కిలోమీటర్స్ అంటే నేనైతే నాకు తెలిసినంత వరకు ఈ రోజు అయితే పోలేను. Border roads organisation. మనమైతే ఇప్పుడు ఈ రోడ్ పట్టుకున్నామంటే ఇక్కడ నుంచి Ladakh వరకు ఒకటే రూటు. మెయిన్ మెయిన్ హైవేలో దాటి నేనైతే స్లోగా స్లోగా అడవిలోకైతే ఎంటర్ అయిపోతున్నా. ఇంకా ముందు వరకు పోయేసరికి పబ్లిక్ ఎక్కడైనా కనిపిస్తారో నాకైతే నేను వెనక నుంచి చూసుకుంటూ వస్తున్నా. పబ్లిక్ అయితే తగ్గుకుంటూ తగ్గుకుంటూ వస్తున్నారు. స్లోగా నాకు తెలియకుండానే అడవిలోకి అయితే ఎంటర్ అవుతున్నా నేను. ముందుకు వెళ్ళిన తర్వాతనే చూడాలి మనుషులు ఎవరైనా పబ్లిక్ ఎక్కువ ఏమైనా పెద్ద పెద్ద సిటీస్ కనిపిస్తాయా, ఊర్లు కనిపిస్తాయా లేదా, లేకపోతే ఇలాంటి అడవిల నుంచే వెళ్ళాలా అనేది. ముందుకు వెళ్తుంటే చుట్టుపక్కల మొత్తం కొండలు, బ్రిడ్జీలు, వాగులు, వంకలే ఉన్నాయి. వర్షాకాలం అయితే వ్యూ చాలా బాగుంటుంది అనుకుంటా. కింద నుంచి వాటర్ ఫ్లో, కింద అయితే గొర్రెలు మేస్తున్నాయి, పైనుంచి వెదర్ బాగుందని చెప్పేసి నేనైతే ఇక్కడ సైడ్ ఆపేసి వీడియో అయితే తీస్తున్నా. కిందికి వెళ్దాం అనుకున్నా కానీ మళ్ళీ కిందికి వెళ్తే కింది నుంచి పైకి అయితే రావడానికి నాకైతే టైం పడుతుంది. నాకు ఇక్కడ నుంచి ఇంకొక సిక్స్ సెవెంటీ కిలోమీటర్స్ అయితే ఉంది. సిక్స్ సెవెంటీ కిలోమీటర్స్ అంటే నాకు బాగానే టైం పడుతుంది. ఇంతవరకు వచ్చినంత వరకు అయితే రోడ్డు అటు ఇటుగా కొంచెం బాగానే ఉంది. ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాతనే భయం అవుతుంది, రోడ్డు బాగుంటుందో లేకపోతే బాగుండదు అనేది అనుకుంటూనే ఉన్నా. నాకైతే రోడ్లు బాగుండవు బాగుండవు అనేసరికి నేనైతే పూర్తిగా అడవులకైతే ఎంటర్ అయిపోయినా. ఇగో ఇలాంటి రోడ్ల నుంచి నేనైతే వెళ్తున్నా. స్పీడ్ లిమిట్ అయితే నాకు తెలిసి సిక్స్టీ పోదాం అనుకున్నా కానీ ఈ రోడ్లను చూస్తుంటే ట్వంటీ థర్టీ దానికంటే స్పీడ్ ఎక్కువ అయితే పోలేకపోతున్నా. ఎందుకంటే రోడ్లు చూడండి మీకే అర్థమవుతుంది ఆటోమేటిక్గా. అందుకేనేమో నాకు మామూలుగా హైవేల మీద అయితే ఒక కిలోమీటర్ అయితే ఒక నిమిషం చూపించింది, కానీ ఈ రోడ్లకు ఎంటర్ అయిపోయిన తర్వాత only one kilometre three minutes చూపిస్తుంది. ఒకవైపు ఏమో లైట్గా చలి ఉంది, నీడ వచ్చిన దగ్గర, ఎండగొట్టిన దగ్గర అయితే అంత చలి ఏం లేదు. కాకపోతే రోడే అంత ఏం బాగాలేదు, మొత్తం దుమ్ముతోనే నిండిపోయిన నేనైతే. ఈ రోడ్ ఇంకా ఎంత దూరం ఉందో, ఒక మామూలుగా బైక్ పోయే మందం బాగున్నా కానీ నాన్ స్టాప్గా వెళ్ళిపోయేటోడిని నేనైతే. ఇదే రోడ్లో దారుణంగా దారుణంగా ఉన్నాయి ఈ రోడ్లు అయితే. చూద్దాం ఎంతవరకు అయితే ఈ రోడ్లు మంచి రోడ్ వస్తుందా, కొంచెం ముందు వరకు వెళ్ళిన తర్వాత మంచి రోడ్ వస్తుందో లేకపోతే మొత్తానికి ఫైనల్ వరకు ఇదే రోడ్డు ఉంటుందో నాకైతే అర్థమైతలేదు. ఏం వెహికల్స్లో ఎట్లా పోతుర్రా ఈ రోడ్ల పై నుంచి. రోడ్డు కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ రోడ్డు కంప్లీట్ అయ్యేసరికి ఇంకొక వన్ ఇయర్ టూ ఇయర్ అయితే టైం పడుతుంది అనుకుంటున్నా. నేనైతే గుట్టల అడవిల మధ్యలో నుంచి అయితే వెళ్తున్నా. ఎవరైనా వస్తే ఫ్రెండ్స్ డే టైం మాత్రమే ఈ రోడ్లో travel చేయండి. బ్రో రోడ్ కన్స్ట్రక్షన్ అవుతుంది బ్రో అని రాసుంది దీని మీద. ఎవరైనా వచ్చేటోళ్ళు ఉంటే మామూలుగా డే టైమే travel చేయండి ఈ రోడ్లలో. నైట్ టైం అయితే అస్సలు travel చేయకండి, ఎందుకంటే చాలా డేంజర్గా ఉంది రోడ్ అయితే.
నేనైతే వెళ్దాం ముందు వరకు వెళ్ళిన తర్వాత మంచి రోడ్ అయితే అస్సలు కనిపిస్తలేదు. అన్ని కొండల మధ్యలో నుంచి వెళ్తున్నా నేను. కొండలు ఎక్కుతున్నా దిగుతున్నాము, కొండలు ఎక్కుతున్నా దిగుతున్నా, అదే మట్టి రోడ్ల పై నుంచే వెళ్తున్నా. ముందుకు వెళ్ళిన తర్వాత చూద్దాం మంచి రోడ్ వస్తుందా లేదా అనేది.
ఏం రోడ్లు రా బాబు ఇవైతే, అస్సలు ఏం బాగాలేవు. కొంచెం లైట్గా డామర్ రోడ్డు బాగున్నా కానీ బాగుండేది. ఇగో ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూడండి, రోడ్ అయితే కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇదే కన్స్ట్రక్షన్. ఈ కన్స్ట్రక్షన్ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి ఎంత టైం అవుతుందో ఏమో. నేనైతే కొండలు ఎక్కుతున్నా దిగుతున్నా, బస్సులు కూడా ఇదే రూట్లో పోతున్నాయి. వాడు చూడు ఎట్లా కొట్టుకొని పోతున్నాడో, దుమ్ము డస్ట్ని ఏం లెక్క చేయకుండా అదే రూట్లో నుంచి అయితే ఫాస్ట్గా కొట్టుకొని వెళ్ళిపోతున్నాడు. నేను కూడా కొండలు ఎక్కాలి దిగాలి. ముందుకు వెళ్ళిన తర్వాత కొంచెం ఒక మంచి రోడ్ వచ్చినా కానీ కొంచెం ఫాస్ట్ వెళ్దామంటే ఇగో ఇలా బైక్ వెళ్ళే మందం కూడా లేదు అస్సలు. చూద్దాం, నేను ఇక్కడ నుంచి Ladakh వెళ్ళేసరికి ఇంకెన్నెన్ని కొండలు ఎక్కాలో దిగాలో. రోడ్లు అయితే మరీ దారుణంగా ఉన్నాయి. ఈ రోడ్లను చూస్తుంటేనే భయం అవుతుంది. అందుకేనేమో నాకైతే అంత ఒక కిలోమీటర్కి three hours three minutes four minutes time అయితే చూపించింది. ఇంకా కొండలు ఎక్కుతున్నా దిగుతున్నా, రైట్ సైడ్ చూస్తుంటే అన్నీ లోయలే కనిపిస్తున్నాయి. ఎవరైనా ఫాస్ట్గా వచ్చేటోళ్ళు ఉంటే కిందికి వెళ్ళిపోతారు. నేనైతే ఒక కొండ ఎక్కి మళ్ళీ ఈ కొండ అయితే దిగుతున్నా, కానీ మళ్ళీ ఫుల్ టర్నింగ్ తీసుకొని రైట్ సైడ్ అయితే రావాలి. నేను మీకు పైకి వెళ్ళిన తర్వాత మీకు ఆటోమేటిక్గా చూపిస్తున్నా. ఇగో ఇదే రోడ్ని ఎంత డౌన్ నుంచి వస్తానో ముందుకు వెళ్ళి చూపిస్తాను, ఆగండి. అగో రైట్ సైడ్ చూపి కనిపిస్తుంది కదా రోడ్డు, ఆ రోడ్ పైన నుంచి అయితే ఇగో పైకి వెళ్ళాలి. నేను పైకి వెళ్ళిన తర్వాత సేమ్ మీకు ఇదే రోడ్ని అయితే చూపిస్తా. ఎంత డిస్టెన్స్లో అయితే కనిపిస్తుందో మొత్తం లోయలో లోయలో కనిపిస్తుంది. మీకు ఇంతకుముందు చూపించిన కదా, అగో అక్కడ కింద అగో ఆ రూట్ నుంచి అగో లైన్గా వైట్ కలర్ లైన్ కనిపిస్తుంది కదా, అదే రూట్ల నుంచి అట్లా తిరుగుకుంటా తిరుగుకుంటా ఇగో పై వరకు అయితే నేను వచ్చేసిన. మళ్ళీ ఇగో ఇక్కడ నుంచి అయితే వెళ్ళాలి. ఇగో ఇంత హైట్, మళ్ళీ ఇది కూడా ఒక కొండనే. ఈ కొండ ఎక్కి మళ్ళీ కిందికి అయితే మళ్ళీ దిగాలి. మళ్ళీ ఇక్కడ నుంచి అయితే బైక్ ride స్టార్ట్ అవుతున్నా. ఈ కొండ ఎక్కాలంటే ఈ బైక్ అయితే రెండో గేర్లో కూడా ఎక్కుతలేదు, ఓన్లీ ఫస్ట్ గేర్లోనే ఎక్కిస్తున్నా బైక్ని అయితే. ఫస్ట్ గేర్ వేసి మళ్ళీ కొండ అయితే ఒక కొండ అయితే ఎక్కుతున్నా. మీకు రైట్ సైడ్ అయితే మొత్తం కనిపించేది మొత్తం లోయనే. లెఫ్ట్ సైడ్ ఎవరైనా ఇగో ఈ టర్నింగ్లలో ఫాస్ట్గా వస్తే కిందికి వెళ్ళిపోతారు. కాబట్టి ఎవరైనా వచ్చేటోళ్ళు ఉంటే ఇక్కడ జాగ్రత్తగా ride చేయండి ఫ్రెండ్స్. నేనైతే కొండ ఎక్కి మళ్ళీ కొండల మధ్యలో నుంచి వెళ్తున్నా. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక కొండ అయితే మళ్ళీ దిగాలి. ఎన్ని కొండలు ఎక్కాలో దిగాలో నాకే అర్థమైతలేదు ఈ గుట్టలలో అయితే. ఇక బస్సులు చూడండి, వాళ్ళు ఎంత ఫాస్ట్గా కొట్టుకొని వస్తున్నారో వాళ్ళు. నాకే భయం అవుతుంది. నేనైతే అంత స్లోగా పోతున్నా ఈ రూట్ల నుంచి, వాళ్ళైతే ఏమాత్రం భయపడకుండా అంత ఫాస్ట్గా కొట్టేస్తున్నారు.
ఇగో కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఒకసారి చూడండి, లోయ ఎంత డౌన్లోకి అయితే ఉందో, ఎన్ని ఫీట్ల హైట్ ఉందో ఏమో నాకే అర్థం అర్థమైతలేదు. ఇదైతే సెవెన్ హండ్రెడ్ కిలోమీటర్స్ అంటే నాకైతే ఈరోజు కాదు, ఈ గుట్టలలోనే నాకు చీకటి అవుతుందేమో నాకే అర్థమైతలేదు. ఈ గుట్టలలో చీకటి అయితే నేనైతే ఎక్కడ ఉండాలో ఏమో. నైట్ అయితే ఎక్కడో ఒక ప్లేస్లో అయితే చూసుకోవాలి. కానీ పోయే కొద్దీ మొత్తం అడవులే వస్తున్నాయి. మంచి రోడ్డు కనిపిస్తే ఫాస్ట్గా వెళ్దాం అనుకుంటే అసలు మెయిన్ మెయిన్ రోడ్సే కనిపిస్తలేవు. నేనైతే కొండల గుట్టల అడవుల నుంచే వెళ్తున్నా. నాకైతే ఈ గుట్టల అడవులలోనే నాకైతే చీకటి అయ్యేటట్టుంది. నేనైతే ఇక్కడే పడుకుంటా అనుకుంటున్నా ఈరోజు నైట్ అయితే. ఏమో గైస్ ఏమవుతుందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆన్లో అయితే పెట్టుకోండి గైస్. Thanks for watching.